మెదక్ పట్టణం మున్సిపల్ ఎన్నికలలో భాగంగా 29వ వార్డులో ఎన్నికల ప్రచారం జోరుగా నిర్వహిస్తున్న కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి బొద్దుల కృష్ణ ఇంటింటికి తిరుగుతూ ప్రచారం చేస్తున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ గుర్తుకు ఓటు వేసి నన్ను భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. గతంలో కూడా మమ్మల్ని వార్డు సభ్యులు భారీ మెజారిటీతో గెలిపించారని, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు కూడా మేము చేయడం జరిగిందని అన్నారు. డబుల్ బెడ్రూమ్, సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీ, ఎలక్ట్రీషియన్ కానీ ఇలా ఎన్నో సమస్యలు పూర్తి చేసుకోవడం జరిగిందని, ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్న ప్రభుత్వం అని, మా నియోజకవర్గ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్రావు సహకారంతో ఇంకా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసుకొని వార్డును ఇంకా అభివృద్ధి చేసుకుందామని తెలిపారు. మన వార్డు సమస్యలు నా సమస్యగా పరిష్కరిస్తూ వార్డు అభివృద్ధికై లక్ష్యంగా ముందుకు సాగుతానని తెలిపారు. వార్డు ప్రజలందరూ నన్ను ఆశీర్వదించి గెలిపించండని, నన్ను గెలిపిస్తే 29వ వార్డును అభివృద్ధి దిశగా ముందుకు తీసుకువెళ్తానని పేర్కొన్నారు.
ఈరోజు నేను బొద్దుల కృష్ణ 29వ వార్డు నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేయడం జరుగుతుంది. కావున మైనంపల్లి అన్న రోహిత్ అన్న నాయకత్వంలో 29వ వార్డు కాంగ్రెస్ పార్టీ నుంచి బలపరిచిన అభ్యర్థిని కాబట్టి నన్ను మా 29వ వార్డు ప్రజలందరూ ఆశీర్వదిస్తారని కూడా కోరుకుంటున్నా. ఈ గతంలో కూడా మా సతీమణిని 410 మెజార్టీతో గెలిపించారు. ఇప్పుడు కూడా మా వార్డు ప్రజలందరూ కంపల్సరీ 29 వార్డు ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా నన్ను ఈసారి కాంగ్రెస్ గుర్తుకు ఓటేసి నన్ను గెలిపించాలని కోరుకుంటున్నా. అదే కాకుండా వాళ్ళ సమస్యలు ఏదున్నా కానీ, డబుల్ బెడ్రూమ్లు కానీ, డ్రైనేజ్ సమస్య కానీ, ఎలక్ట్రిసిటీ సమస్య కానీ, ప్రతి ఇందిరమ్మ ఇండ్లు కానీ, పింఛన్లు కానీ, మహాలక్ష్మి స్కీమ్ కానీ, ప్రతి దానికి కూడా ఏ వెన్నంటుండి వాళ్ళకు ఏ సహాయ సహకారాలు అందిస్తానని కూడా కోరుకుంటున్నాను. ఇలాగే మన ఎంతో ఈ రోజుకు రేపటికి లాస్ట్ అవుతుంది క్యాన్వాసింగ్ కాబట్టి ఎంతో మా మొత్తం మా వార్డు ప్రజలందరూ నా వెన్నంటూ ఉండి, నా ఎమ్మటి ఉండి, నా 10 రోజుల నుంచి కష్టపడుతున్నందుకు కూడా వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా నన్నందరూ వార్డు ప్రజలందరూ నన్ను ఆశీర్వదించి గెలిపించాలని కూడా కోరుకుంటున్నా. జై కాంగ్రెస్!